ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి దసరాకు జీతం భారీగా పెంపు వీరికి మాత్రం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సింగరేణి ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. దసరా పండుగ వేళ సింగరేణి సంస్థ యాజమాన్యం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఉద్యోగులకు దసరా పండుగను పురస్కరించుకొని పండుగ అడ్వాన్స్ను చెల్లించాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. మేరకు సింగరేణి యాజమాన్యం శనివారం నాడు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సింగరేణిలో పనిచేస్తున్నటువంటి అర్హులైన రెగ్యులర్ సిబ్బందికి సంబంధించి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారనమాట. అలాగే తాత్కాలిక కార్మికులకు సంబంధించి రూపాయలు 12,500 కూడా ఇవ్వనున్నట్లు యాజమాన్యం అయితే తెలిపిందనమాట. ఈ మొత్తం డబ్బులను కూడా ఈ నెల 23వ తేదీన జమ చేయనున్నట్లు కూడా అధికారులు అయితే తెలియజేశారనమాట. సీఎంను కలిసినటువంటి సింగరేణి గుర్తింపు సంఘం ప్రతినిధులు అనమాట. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి గుర్తింపు సంఘం ప్రతినిధులు కలిశారనమాట. కొత్తగూడ ఎమ్మెల్యే యూనియన్ గౌరవ అధ్యక్షుడు అంటే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో సీఎంతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సింగరేణి అంశాలపైన కీలక చర్చలు జరిపారు. సింగరేణి లాభాల వాటా 30% చెల్లించాలని సీఎంని విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి సీఎం కూడా సానుకూలంగా స్పందించారనమాట.